Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 802 points market అయితే గెయిన్ అయ్యి 48,866 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే 80 ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే చెప్తాను, wait moment. So market movement కనుక చూసుకుంటే లోయెస్ట్లో వచ్చేసి 48,449, హైయెస్ట్ వచ్చేసి 49,247. ఈరోజు అయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక 1500 పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ జరిగింది. సో యాక్చువల్లీ హ్యూజ్గా గ్యాప్ అప్లో ఓపెన్ అయిందనమాట. గ్యాప్ అప్లో ఎప్పుడైతే ఓపెన్ అయిందో మన క్లియర్ ఇండికి మనం ఏంటి మార్కెట్ రికవరీ అవుతుంది. ఏదైనా ఒక గ్యాప్ అప్ అయితే తప్ప మార్కెట్లో ఒక మూమెంటం కనిపించిందని చెప్పాను. అదేవిధంగా గ్యాప్ అప్లోనే ఓపెన్ అయింది. గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ 15 మినిట్స్కి ఒక ట్రాప్లో గురి చేసింది అనమాట. ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తూ చాలామంది గ్యాప్ అప్ అయిన తర్వాత ఫాలో అయిన తర్వాత ఎవరైనా చాలామంది ఇంకా పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. సో వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చిందని చెప్పాలి. సో ఎప్పుడైతే హ్యూజ్గా గ్యాప్ అప్ అయిందో మార్కెట్లో మనం వెయిట్ చేయాలన్నమాట. ఫస్ట్ 30 మినిట్స్ వరకు వెయిట్ చేయాలి. సో ఈ 30 మినిట్స్ మనకు మార్కెట్ ఏం చెప్తుందో అర్థం చేసుకోవాలి. సో ఈ 30 మినిట్స్లో మీరు చూస్తే క్లియర్గా, సో మార్కెట్లో ఈ 30 మినిట్స్లో మార్కెట్లో ఒక అంటే ఒక క్లారిటీ లేదనమాట. అంటే హ్యూజ్గా గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్లో ఒక స్మాల్ క్యాండిల్స్ వచ్చాయన్నమాట. సో దీని బేసిస్కి మనం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోలేం. నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేశాను. నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ మనకి ఏంటంటే క్లియర్ ఇండికేషన్ అనమాట, కన్ఫర్మేషన్. ఇంకా మార్నింగ్ స్టార్ ఫామ్ అయింది, మార్కెట్లో ఒక మూమెంటం కనిపిస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని నేను కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో రేపు మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే వన్ డే క్యాండిల్ కనుక వస్తే వన్ డే క్యాండిల్ కూడా మార్కెట్ కంప్లీట్గా రికవరీ అయినా కనిపిస్తుంది. మళ్ళీ అగైన్ యూజ్ గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా friends. So support and రెసిస్టెన్స్లో video అందులో పెడతా, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.